మిత్రులారా, ఇంటర్లాకింగ్ బ్రిక్స్‌తో ఇంటిని చాలా సులభంగా నిర్మించుకోవచ్చు. ఇది నా సొంత ఇంటిని నిర్మించుకుంటున్నాను. చాలా తక్కువ ఖర్చుతో ఇంటిని నిర్మించుకోవచ్చు. ఇది హాలు. ఇక్కడ చూయిస్తున్నది హాలు. ఇక్కడ పక్కలే చూయిస్తున్నది బెడ్రూము. ఇది ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన ఇల్లు. ఇది నా సొంత ఇల్లు. అట్లాగే ఇది ఆర్సీ నిర్మించుకోవడానికి ఇక్కడ ఓపెన్‌గా వదిలిపెట్టాము. ఇది బెడ్రూమ్‌కి సంబంధించి డోరీ. అట్లాగే ఇది బెడ్రూమ్‌కి అటాచ్‌గా ఒక బాత్రూమ్ కూడా నిర్మించడం జరిగింది ఇక్కడ. ఇది ఇంటర్లాకింగ్ బ్రిక్స్‌తో చాలా సులభంగా నిర్మించుకోవచ్చు. ఎవరైనా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను. ఫోన్ నంబర్ కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఇక్కడ కిచెన్. ఇది కిచెన్‌కి సంబంధించి ఇది చాలా ఈజీగా ఇసుక, సిమెంటు అవసరం లేకుండా నిర్మించుకోవచ్చు ఇంటర్లాకింగ్ బ్రిక్స్‌తో. చాలామంది పేదవాళ్ళు ఇండ్లు కట్టుకోవటానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. పొలాలు కూడా అమ్ముకునే పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో ఇంటిని మనం నిర్మించుకోవచ్చు. ఇది బయట సైడ్ గోడకు సంబంధించి నేను కాలాలు వేయలేదు, ఓన్లీ బేస్మెంట్ పైనే నేను ఇట్లా ఇంటర్లాకింగ్ బ్రిక్స్‌తో గోడ నిర్మిస్తున్నాను. కాలాలు వేస్తే ఇంకా ఈజీగా కట్టుకోవచ్చు. మిత్రులారా, ఇది చాలా ఈజీ, అందుకనే తక్కువ ఖర్చుతో ఇంటిని నిర్మించుకోవచ్చు కాబట్టి.
మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో ఇంటిని చాలా సులభంగా నిర్మించుకోవచ్చు. ఇది నా సొంత ఇంటిని నిర్మించుకుంటున్నాను. చాలా తక్కువ ఖర్చుతో ఇంటిని నిర్మించుకోవచ్చు. ఇది హాలు. ఇక్కడ చూపిస్తున్నది హాలు. ఇక్కడ పక్కలే చూపిస్తున్నది బెడ్రూము. ఇది ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన ఇల్లు. ఇది నా సొంత ఇల్లు. అట్లాగే ఇది ఆర్సీ నిర్మించుకోవడానికి ఇక్కడ ఓపెన్గా వదిలిపెట్టాము. ఇది బెడ్రూమ్కి సంబంధించి డోరీ. అట్లాగే ఇది బెడ్రూమ్కి అటాచ్గా ఒక బాత్రూమ్ కూడా నిర్మించడం జరిగింది ఇక్కడ. ఇది ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో చాలా సులభంగా నిర్మించుకోవచ్చు. ఎవరైనా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను. ఫోన్ నంబర్ కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఇక్కడ కిచెన్. ఇది కిచెన్కి సంబంధించి ఇది చాలా ఈజీగా ఇసుక, సిమెంటు అవసరం లేకుండా నిర్మించుకోవచ్చు ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో. చాలామంది పేదవాళ్ళు ఇండ్లు కట్టుకోవటానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. పొలాలు కూడా అమ్ముకునే పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో ఇంటిని మనం నిర్మించుకోవచ్చు. ఇది బయట సైడ్ గోడకు సంబంధించి నేను కాలాలు వేయలేదు, ఓన్లీ బేస్మెంట్ పైనే నేను ఇట్లా ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో గోడ నిర్మిస్తున్నాను. కాలాలు వేస్తే ఇంకా ఈజీగా కట్టుకోవచ్చు. మిత్రులారా, ఇది చాలా ఈజీ, అందుకనే తక్కువ ఖర్చుతో ఇంటి నిర్మించుకోవచ్చు కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.